దేశంలో నక్సలిజం చివరి అంకంలో ఉందని, మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నాటికి దానిని పూర్తిగా తుడిచిపెట్టేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన దాదాపు ముప్పై మంది మాజీ నక్సల్స్తో ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో అమిత్ షా నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా రూపుమాపుతానని నొక్కి ప్రకటించారు. గత ఏడాది కాలంలో రెండు వందల ఎనభై ఏడు మంది నక్సల్స్ ను భద్రతా దళాలు హతమార్చాయని, వెయ్యి మందిని అరెస్ట్ చేయగా ఎనిమిది వందల ముప్పై ఏడు మంది లొంగిపోయారని అమిత్ షా తెలిపారు. నక్సలిజంపై మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న కఠిన వైఖరి కారణంగా గత నాలుగు దశాబ్దాల్లో తొలిసారి పౌరులు, భద్రతా బలగాల మరణాల సంఖ్య వందలోపునకు పడిపోయిందని వివరించారు. నక్సల్స్ రహిత, డ్రగ్స్ రహిత ఇండియా కలను సాకారం చేయడంలో ఛత్తీస్గఢ్ పోలీసులు కృషిపై హోంమంత్రి ప్రశంసలు కురిపించారు. వారి సహకారాన్ని సువర్ణ అక్షరాలతో లిఖించాలని కొనియాడారు. మిగిలిన నక్సలైట్లు కూడా హింసా మార్గాన్ని విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలిసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. మీరు లొంగిపోవాలని, జనజీవన స్రవంతిలో కలవాలని చేసిన ప్రయత్నాలు ఫలించినందుకు తాను ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నానని అమిత్ షా పేర్కొన్నారు.